శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్లో చిక్కుకుపోయిన కార్మికులను కాపాడేందుకు చేపట్టిన సహాయక చర్యలు ఇరవై మూడవ రోజు కొనసాగుతున్నాయి. అయితే రెస్క్యూ ఆపరేషన్కు బురద, నీటి ఊట, టీబీఎం అవశేషాలు ఆటంకంగా మారాయి. వ్యాక్యూమ్ ట్యాంక్తో బురదను తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాగా క్యాడవర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశాల్లో తవ్వకాలు కొనసాగుతున్నాయి. డీవాటరింగ్, టీబీఎం మిషన్ కటింగ్ పనులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం టన్నెల్లో Gaurav penetrating radar, cadaver dogs సాయంతో తవ్వకాలు కొనసాగుతున్నాయి. రాడార్ శునకాలు గుర్తించిన ప్రదేశాలను D one, D two, D three ప్రాంతాలుగా విభజించి అక్కడ తవ్వకాలు చేపట్టారు అధికారులు. డి టూ ప్రాంతంలో తవ్వకాలు జరిపిన రెస్క్యూ టీమ్స్ ఇప్పటికే ఓ ఇంజనీర్ మృతదేహాన్ని వెలికితీశాయి. కార్మికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎంత మాత్రం అలసిపోకుండా బృందాలు ఎప్పటికప్పుడు తమ పనిని చురుకుగా కొనసాగిస్తున్నాయి. N D R F, S D R F, rescue teams, police విభాగం, ఫోరెన్సిక్, వైద్య బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. డి వన్ వద్ద తొమ్మిది మీటర్ల లోతులో పేరుకుపోయిన మట్టి శిథిలాలను తొలగిస్తేనే మిగతా కార్మికుల జాడ తెలిసే అవకాశం ఉంది. మరో రెండు రోజుల్లో తవ్వకాలు పూర్తి కావచ్చని, అప్పుడే కార్మికుల జాడ తెలిసే వీలుందని తెలుస్తోంది.